ఏంటి ఈ హోల్స్ ఇలా ఉందేంటి, అసలు దీని పేరేంటి అని అనుకుంటున్నారా? మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. దీన్ని తిరగలి అంటారు. రోజులు మారిపోయి ఇప్పుడు అందరూ సూపర్ మార్కెట్స్లోనో లేకపోతే బయట బ్యాటర్సో ఏదో ఒకటి కొనుక్కొచ్చుకేసుకుంటున్నారు. లేదా ఇంకా పల్లెటూరులో కొంతమంది ఏమో ఈ మినుములు తీసుకెళ్ళి మిల్లుకి చక్కగా దాన్ని పప్పు ఆడించుకుని తీసుకొస్తున్నారు. బట్ పూర్వకాలంలో ఎలా ఉండేదో తెలుసా? చక్కగా అమ్మలక్కలందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ మినుములు ఇలా తిరగల్లో వేసి శుభ్రంగా తిప్పుతూ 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 అవి బయటకు వచ్చిన తర్వాత వాటిని చెరుక్కొని తర్వాత వాటిని జల్లించుకొని అలా మొత్తం ఒక ప్రాసెస్ అంటూ ఉండేదన్నమాట. ఈ తిరగలికి ఇంకొకటి ఉంది, ఎవరు పడితే వాళ్ళు తిప్పితే పప్పు రాదు. కొంతమంది గట్టిగా తిప్పేస్తేనేమో అది చాలా పొడిం పొడింగా పిండిలా అయిపోద్ది, పై పైన తిప్పితేనేమో గింజలు పడిపోతాయి. అండ్ తిరగలికి తిరగలికి డిఫరెన్స్ కూడా చాలా ఉంటాయి. వాటికి కూడా ఏదో చిన్న చిన్న హోల్స్ లాగా చేసి నక్కు అని పెడతారు. అలా చాలా పెద్ద ప్రాసెసే ఉండేది. ఇప్పుడు ఏముందండి, అన్నీ రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి. కాకపోతే ఇప్పటికీ మా ఇంటి దగ్గర కొన్ని కొన్నిసార్లు ఇలా ఫాలో అవుతారు. అందుకే ఇది వీడియో తీశాను, మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే అలా తిరగల్లో పప్పు వేసేసి అలా వచ్చిన పప్పుని చక్కగా ఇలా జల్లిడిలో వేసుకుని చిల్లుల జల్లిడిలో చక్కగా జల్లించేసేసుకున్నాక అది మొత్తం మళ్ళీ ఒక చాట్లో వేసుకుని దానిలో ఉన్న పిప్పి మొత్తం చక్కగా చెరిగేసి ఒక డబ్బాలో పోసుకుని స్టోర్ చేసుకుంటాము.
మీలో ఎంతమందికి
ఈ ప్రాసెస్ తెలుసో లేదా మీ చిన్నప్పుడు ఎప్పుడన్నా చూసారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దీనిలో కూడా మళ్ళీ టూ టైప్స్ ఆఫ్ పప్పు వస్తుంది మనకి. ఫస్ట్ ఇలా జల్లిచ్చేసి తర్వాత చెరుగుతాం కదా, అప్పుడు మంచి పప్పు ఉంటుంది, అది మొత్తం చక్కగా ఒక దానిలో స్టోర్ చేస్తారు. అండ్ కింద కూడా చాలా పప్పు ఉంది కదా, కొంచెం ఎక్కువ నలిగిపోయింది, అది కూడా మళ్ళీ ఇంకోసారి చెరిగి నీట్గా దాన్ని ఇంకో దానిలో స్టోర్ చేసుకుంటారు. దాన్ని మేమైతే తరకపప్పు అంటాము. అది ఎక్కువగా దోశలకి వాటికి యూజ్ చేస్తామన్నమాట. అండ్ దీనిలోంచి ఈ పైన పొట్టు ఊడొస్తుంది కదా, మినప్పొట్టు, దాన్ని కూడా వేస్ట్ చేయరు. దాన్ని కూడా ఆవులకి గేదెలకి వాటిల్లో దాన్ని నానపెట్టి కానీ లేదా నార్మల్గా కూడా వాటికి మేతలాగా వేస్తూ ఉంటారు. తౌడు కలుపుతారు కదా, దానిలో చక్కగా కలిపేసి పెడతారు. మీ కానీ ఇవన్నీ చూసినప్పుడే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆ రోజుల్లో ఇవన్నీ చేయబట్టే మన పూర్వీకులందరూ అంత హెల్తీగా ఉన్నారేమో అనిపిస్తుంది నాకైతే. అదే నిజం కూడా. వాళ్ళు ప్రతిదానికి వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు కాదు. అని ఏదో హెల్త్గా హెల్తీగా ఉండాలి లేకపోతే ఫిట్గా ఉండాలి అని బయట డబ్బులు ఖర్చు పెట్టి జిమ్ అని ట్రైనింగ్లని అవేమీ తీసుకునే వాళ్ళు కాదు. వాళ్ళు రోజువారీ చేసుకునే పనులతోనే వాళ్ళకి మంచి ఆరోగ్యం వచ్చేసేది. ఇప్పుడు కూడా ఇవి పాటిస్తే భలే ఉంటుంది, కానీ మన వల్ల.